బిఆర్ అంబేద్కర్ పూర్తి జీవిత చరిత్ర. కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అట్టడుగు వర్గాల తరపున ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అణగారిన ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఏంటి? దేశ తలరాతతో సమానమైన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎలా చేరుకున్నారు? ముట్టుకోవడానికి కూడా వీలు లేదన్న వ్యక్తి దేవుడిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగారు? ఇలా ఎంతో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ గారి జీవిత చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్కవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన రాంజీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయ్ అనే ఇద్దరి దంపతులకు మధ్యప్రదేశ్లోని మావ్ గ్రామంలో మహర్ కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా పరిగణించేవారు. పద్నాలుగు మంది సంతానంలో ఈయన చివరివాడు. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రాంజీ అంబేద్కర్. ఈయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవారు. అంబేద్కర్ గారికి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ల నాన్నగారు ఉద్యోగంలో పదవీ విరమణ పొందడంతో కుటుంబమంతా ముంబైకి వెళ్లిపోయారు. అక్కడ ఆయన వేరే చిన్న ఉద్యోగంలో చేరారు. ఆదాయం తగ్గడంతో ఆర్థికంగా కష్టాలు మొదలయ్యాయి. అంబేద్కర్ గారికి ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ల అమ్మగారు మరణించారు. అప్పటికి పద్నాలుగు మందిలో ముగ్గురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు మాత్రమే మిగిలిగారు. మిగిలిన వారంతా చనిపోయారు. దళితుడు అనే కారణంతో ఈయన చిన్న వయసు నుండే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. చిన్నప్పుడు వాళ్ల అన్నయ్యతో కలిసి వేరే ఊరుకి నడిచి వెళ్తుంటే బాగా దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్లి తాగడానికి నీటిని అడిగితే అంబేద్కర్ గారు మహర్ కులానికి చెందినవారు అని తెలిసి నీళ్లు ఇవ్వకపోగా పక్కనే ఉన్న మురికి గుంటలో నీటిని తాగమని తిట్టి పంపించారు. ఇక తప్పక దాహంతోనే కొంత దూరం నడిచి వెళ్ళాక ఒక ఎద్దుల బండి కనిపించింది. అది ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఆ బండివాడికి ఈయన మహర్ కులానికి చెందినవాడని తెలిసి వాళ్లని తిట్టి బండి నుండి దింపేశాడు. చివరికి వాళ్లు రెండింతల బాడుగ ఇస్తానని బ్రతిమలాడితే అప్పటికే ఆ బండి మైల పడిపోయిందని చెప్పి వాళ్లని ఆ బండి మీద వెళ్లమని ఆ బండివాడు దూరంగా నడిచి వచ్చాడు.
చివరికి స్కూల్లో కూడా మిగిలిన పిల్లలు అందరూ లోపల కూర్చుంటే అంబేద్కర్ మాత్రం తరగతి గది బయట తలుపు దగ్గర కూర్చునేవారు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు బోర్డు మీద ఒక లెక్క ఇచ్చి చెయ్యమంటే ఎవరు చేయలేకపోయారు. కాని అంబేద్కర్ గారు చేయడానికి బోర్డు దగ్గరకు వెళ్తుంటే ఆ బోర్డు దగ్గరలో తమ భోజనాల క్యారేజ్లు ఉన్నాయని అవి మైలపడతాయని అంబేద్కర్ బ్లాక్ బోర్డుని ముట్టుకోవడానికి మిగిలిన పిల్లలు ఒప్పుకోలేదు. చివరికి దాహం వేస్తే కుండలోని మంచి నీళ్లు కూడా తాగడానికి అనుమతి ఉండేది కాదు. అగ్రకులానికి చెందినవారు ఎవరైనా వచ్చి గ్లాస్తో పైనుండి నీటిని పోస్తే వాటిని దోసిళ్లతో పట్టుకుని తాగవలసి వచ్చేది. ఎక్కువగా ఆ స్కూల్ ప్యూన్ నీటిని పోసేవాడు. ఒకవేళ ఆ ప్యూన్ రాకపోతే ఆ రోజు నీళ్లు ఉండేవి కాదు. అలా కొన్ని రోజులు అయితే ఒక్క చుక్క నీటిని కూడా తాగకుండా ఇంటికి వెళ్లిపోయేవారు. ఆ విధంగా ప్రతి చోట కులం పేరుతో ఆయన వివక్షతకు గురయ్యేవారు. అయితే చదువులో మాత్రం అంబేద్కర్ ముందు ఉండేవారు. దాంతో కృష్ణాజీ అంబేద్కర్ అనే ఒక ఉపాధ్యాయుడికి మాత్రం అంబేద్కర్ అంటే అభిమానం ఉండేది. అప్పటివరకు అంబేద్కర్ గారి ఇంటి పేరు అంబవాడేకర్. కాని ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడి మీద ఉన్న అభిమానంతో అంబవాడేకర్ అనే పేరును తీసేసి తన పేరైన అంబేద్కర్గా మార్చారు. అప్పటి నుండి ఈయన పేరు బి డాట్ ఆర్ డాట్ అంబేద్కర్గా మారింది. అలా పంతొమ్మిది వందల ఏడులో ఎల్ఫిన్స్టన్ హై స్కూల్లో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రిక్యులేషన్ పూర్తి చేయడం ఒక గొప్ప విషయమే. దాంతో ఈయనకు సన్మానం కూడా చేశారు. దానిలో భాగంగానే ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి కొందరు ముందుకు వచ్చారు. అయితే పై చదువులకు వెళ్లడానికి ముందే అంబేద్కర్ గారికి పదిహేను ఏళ్ల వయసు ఉన్నప్పుడు తొమ్మిది ఏళ్ల వయసు ఉన్న రమాబాయి అనే అమ్మాయితో పెళ్లి చేసేశారు. అప్పటికే బరోడా మహారాజ్ సాయాజీరావు గైక్వాడ్ పేద విద్యార్థులకి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు అని తెలుసుకున్నారు. అలా బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకి ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పన్నెండు నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి economics and political science degree పట్టా పొందారు. తరువాత అదే బరోడా సంస్థానంలో ఉద్యోగం కూడా దక్కింది. కానీ అంబేద్కర్ గారికి ఇంకా పై చదువులు చదువుకోవాలని కోరిక మనసులో ఉండేది. దీని గురించి మహారాజ్కి చెప్తే ఆయన దానికి ఒప్పుకుని ఒక షరతు పెట్టారు. అదేంటంటే విదేశాలలో చదువు పూర్తయి ఇండియాకి వచ్చిన తరువాత బరోడా సంస్థానంలో పది సంవత్సరాలు పని చేయాలని షరతు పెట్టారు. అంబేద్కర్ గారు దానికి ఒప్పుకుని బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకు పదకొండున్నర పౌండ్ల స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు.
అమెరికాలో మొదటిసారిగా అంబేద్కర్ గారు స్వేచ్ఛ అంటే ఏంటో చూశారు. అప్పుడు భారతదేశంలో ఉన్నట్టుగా కుల, జాతి వివక్షత లేదు. అందరికీ సమానమైన గౌరవం, అవకాశాలు దక్కేవి. అక్కడ కొలంబియా యూనివర్సిటీలో పీజీ, పీహెచ్డీ పూర్తి చేశారు. తరువాత పంతొమ్మిది వందల పదహారులో లండన్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. అక్కడ ఎనిమిది సంవత్సరాలలో పూర్తి చేయవలసిన చదువును కేవలం రెండు సంవత్సరాల మూడు నెలల్లో పూర్తి చేశారు. అందుకోసం అంబేద్కర్ గారు ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా లండన్ లైబ్రరీలో ఉండే అన్ని పుస్తకాలను చదివారు. అంబేద్కర్ గారు లండన్లో ఉన్నప్పుడు ఎన్నో అంశాల మీద పుస్తకాలను కూడా రాశారు. అక్కడే ఆయనకు డాక్టరేట్ కూడా లభించింది. కానీ కొంతకాలానికి బరోడా సంస్థానం కేటాయించిన స్కాలర్షిప్ అయిపోయిందని వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరమని ఉత్తరం అందింది. దాంతో పంతొమ్మిది వందల పదిహేడులో అంబేద్కర్ వెనక్కి వచ్చి ఒప్పందం ప్రకారం బరోడా సంస్థానంలో రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరారు. అక్కడ ఆయనకి ఒక గొప్ప అధికారిగా ఉద్యోగం దక్కింది. కానీ ఈయన నిమ్న కులస్తుడు కావడంతో ఆయన కింద ఉండే ఉద్యోగులు కూడా ఆయనని గౌరవించేవారు కాదు. ఏదైనా ఒక ఫైల్ ఇవ్వాలంటే దూరం నుండే ఆయన టేబుల్ మీదకు విసిరేసేవారు. చివరికి ఆయన ఉండడానికి అద్దెకు కూడా ఎవరు ఇల్లు ఇచ్చేవారు కాదు. చేసేది లేక ఒక పార్సీల సత్రంలో ఉండేవారు. కొన్ని రోజులకి వాళ్లకి కూడా ఈయన నిమ్న కులస్తుడు అని తెలిసి వాళ్లు కూడా గెంటేశారు. చదవాలన్నా, పని చేయాలన్నా, ఉండడానికి ఇల్లు కావాలన్నా, చివరికి నీళ్లు తాగాలన్నా కూడా కులం అడ్డు వచ్చేది. మనల్ని ఎవరైనా చిన్న మాట అంటేనే పడం కదా. అలాంటిది ఇలాంటి ఘోర అవమానాలు ఎదురైతే మనం తట్టుకోగలమా? కానీ ఆయన వాటన్నిటినీ సహించారు. చివరికి తన పరిస్థితిని బరోడా మహారాజ్కి చెప్పుకుని ఆయన ఏమీ చెయ్యలేనని చెప్పడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి తిరిగి బొంబాయి వెళ్లిపోయారు. ఎటువంటి ఉద్యోగం లేకపోవడంతో ఆదాయం కోసం ట్యూషన్లు చెప్పడం, కంపెనీలకు సలహాలను ఇచ్చే ఒక చిన్న కన్సల్టింగ్ బిజినెస్ కంపెనీని మొదలుపెట్టారు. మళ్లీ కొన్ని రోజులకి అంబేద్కర్ గారు అంటరాని వాడని తెలిసి వ్యాపారులు కూడా ఆయన దగ్గరకు రావడం మానేశారు. దాంతో ఆ కంపెనీని మూసివేశారు. ఈ కులం పేరుతో అసమానతలు ఆయన మనసును కదిలించాయి. ఇలాంటి పరిస్థితులలో చాలామంది ఇక మన పరిస్థితి ఇంతే, మనం ఏం చెయ్యలేమని సరిపెట్టుకుంటారు. కాని అంబేద్కర్ గారు అలా కాదు. అంటరానివాడని వెలేసిన సమాజానికి సమాధానం చెప్పాలనుకున్నారు.
చివరికి అప్పటి బొంబాయి గవర్నర్ సహాయంతో ఒక కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగం దక్కింది. అలా ఉద్యోగం చేసుకుంటూనే పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టాడు. అలా మహద్లో దళితుల మహాసభని ఏర్పాటు చేశారు. దేశంలో నలుమూలల నుండి కొన్ని వేల మంది దళితులు ఆ సభకు హాజరయ్యారు. అప్పటివరకు దళితులు మహద్లోని చెరువులో నీటిని తాగడానికి అనుమతి ఉండేది కాదు. కాని అంబేద్కర్ గారు ఆ సభలో దానికి వ్యతిరేకంగా పోరాడి ఆ చెరువులో నీటిని తాగడానికి అనుమతి వచ్చేలా చేశారు. అనుమతి వచ్చినా సరే మొదటిగా ఆ చెరువులోకి వెళ్లి నీటిని తాగడానికి అందరూ భయపడుతుంటే అంబేద్కర్ గారు ధైర్యంగా వెళ్లి చెరువులో నీటిని తాగారు. ఆ ఒక్క సభతో అంబేద్కర్ గారి పేరు మారుమోగిపోయింది. కొల్హాపూర్ మహారాజ్ సాహు మహారాజ్ అస్పృశ్యత, అంటరానితనాన్ని నివారించడానికి కృషి చేస్తున్నారు అని తెలుసుకుని ఆయన సహకారంతో మూగవాళ్లకి నాయకుడు అనే అర్థం వచ్చేలా మూక్ నాయక్ అనే పత్రికను, అలాగే బహిష్కృత్ భారత్, జనతా, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలు నడిపారు. దళితులకు బడులలోకి, గుడులలోకి వెళ్లడానికి అనుమతి పొందేలా ఉద్యమాలు చేపట్టి విజయం సాధించారు. ఆయన అంత స్థాయికి ఎదిగారు అంటే కారణం చదువు. కాబట్టే ఆయన అందరికీ చదువు అందాలని కృషి చేశారు. కొన్ని రోజులకి ముంబైలోనే బారిస్టర్గా పని చేయడం మొదలుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అంబేద్కర్ గారి భార్య రమాబాయి గారు అనారోగ్యం కారణంగా మరణించారు. కొంతకాలానికి ఆయనకు బొంబాయిలో ప్రిన్సిపాల్ అలాగే జడ్జిగా చేయడానికి అవకాశం వచ్చినా వాటిని వద్దనుకుని రాజకీయాలలోకి వచ్చారు. అలా Independent Labour Party, Scheduled Caste Federation అనే పొలిటికల్ పార్టీలను కూడా స్థాపించారు. అయితే సంపద కోసమో అధికారం కోసమో పోరాటం చేయలేదు. అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన పోరాడేవారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతంతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కులమత భేదాలు లేని సమాజం కోసం కృషి చేసేవారు. అయితే స్వాతంత్రం వచ్చిన తరువాత అంబేద్కర్ గారికి కేంద్ర మండలిలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశపు రాజ్యాంగాన్ని రాసే అవకాశం అంబేద్కర్ గారికి దక్కింది. అలా Drafting Committee of the Constitution of ఇండియాకి చైర్మన్గా అపాయింట్ అయ్యారు. రాజ్యాంగం రాయడం అంటే మాటలు కాదు కదా, ఒక దేశ తలరాతని రాయడమే. ఆయనలో ఎంత ప్రతిభ లేకపోతే ఆ అవకాశం వస్తుంది.
అయితే రాజ్యాంగం రచించడానికి నియమించిన సభ్యులలో ఒకరు రాజీనామా చేయడం, మరొకరు మరణించడం, కొంతమంది అమెరికాలో ఉండిపోవడం, మరికొంతమంది రాష్ట్ర రాజకీయాలలో నిమగ్నులవడం, ఇలా రకరకాల కారణాల వలన భారత రాజ్యాంగం రచించే బాధ్యతంతా అంబేద్కర్ గారి మీద పడింది. దాంతో ఆయన రాత్రి పగలు అని లేకుండా నిరంతరం రాజ్యాంగ రచనలోని ఉండేవారు. దానివల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఆయన్ని హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. ఆ సమయంలో ఆయనను చూసుకోవటానికి డాక్టర్ శారదా కబీర్ శారదా కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. మెల్లగా ఆయన ఆరోగ్యం కుదుటపడిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తన యాభై ఆరువ ఏటా అంబేద్కర్ గారు శారదా కబీర్ శారదా కబీర్ ని రెండవ వివాహం చేసుకున్నారు. తరువాత ఆవిడ సవితా అంబేద్కర్ సవితా అంబేద్కర్ గా పేరు మార్చుకున్నారు. అలా కొద్ది రోజులకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ రకాల భాషలు, ఆచారాలు, మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఆయన ముందు చూపుతో రాసిన రాజ్యాంగం అనుసరించి ఇప్పుడు మన దేశం నడుస్తుంది అంటే ఆయన గొప్పతనం ఏంటో అర్థం అవుతుంది. ఆయన కేవలం దళితుల కోసమో లేక వాళ్ల రిజర్వేషన్ల కోసమో మాత్రమే కృషి చేయలేదు. ఆడవాళ్లకి మగవాళ్లకి సమానమైన జీతాలు ఉండాలని, ఆడవాళ్లకి ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, పని గంటల సమయాన్ని పన్నెండు నుండి ఎనిమిది గంటలు చేయాలని, స్త్రీలకు ఆస్తి హక్కు ఇవ్వాలని, ఇలా ఎన్నో అంశాలలో ఈయన కృషి చేశారు. అయితే ఈయన జీవితం చివరి సమయంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగపూర్లో ఐదు లక్షల మందితో కలిసి బౌద్ధ మతం స్వీకరించారు. ఆ తరువాత కొద్ది రోజులకి అనారోగ్యం కారణంగా పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరువ తేదీన అంబేద్కర్ గారు మరణించారు. ఆయన మరణించినగాని ఆయన కృషి ఇప్పటికీ ఎంతో మంది జీవితాలలో వెలుగుని నింపుతుంది. ఒకవేళ ఆయన పూనికుని ఉండకపోతే ఈనాటికి బడుగు బలహీన వర్గాల జీవితాలు ఇంకా అలాగే ఉండిపోయేవేమో. అందుకే ఈయన చేసిన సేవలకు గాను ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలో భారత ప్రభుత్వం భారతదేశపు అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డుతో సత్కరించింది. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలోనే టాప్ ఒక వంద స్కోలర్స్ లిస్ట్ని ప్రకటిస్తే దానిలో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే బిఏ, మా M S C, D S C, P D, L D, DLitt, barrister ఇలా ఎన్నో డిగ్రీలను ఆయన సాధించారు. ఒక వ్యక్తి ఒక జీవిత కాలంలో ఇన్ని డిగ్రీలను పొందడం అంటే మాటలు కాదు.
Hindi, Pali, Sanskrit, English, French, German, Marathi, Persian, and Gujarati. nine.
కేవలం ఈయన రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు.
Philosopher, anthropologist, historian, speaker, writer, economist, scholar, editor.
అంతేకాదు కాదు ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారే. రెండు వేల పన్నెండులో the greatest Indian ఎవరు అనే పోలింగ్ జరిగితే మొదటి స్థానంలో అంబేద్కర్ గారే ఉన్నారు. దీనిని బట్టి ఆయన సమాజంలో ఎంత ప్రభావం తీసుకువచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదు అనుకున్నారు. అందుకే తన జీవితాన్నంతా అణగారిన వర్గాల అభ్యున్నతికి, వాళ్లకి స్వేచ్ఛని అందించడానికి అంకితం చేశారు. కేవలం ఈయన వల్లనే అట్టడుగు వర్గాల వాళ్లకి ఇప్పుడు అన్ని రంగాలలో సమానంగా అవకాశాలు అందుకున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలా మంది దేవుడితో సమానం. ముట్టుకోవడానికి కూడా వీలు లేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగం రాసే వరకు వెళ్లడంలో ఉన్న ఆయన ధైర్యాన్ని, పట్టుదలని మనం అందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాలి.